Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి 10వ తేదీ 3వ నెల 2024 జరుగుతున్నటువంటి మరి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతలో ఈ వారం మరి పళ్ళు వరుసలో ఉన్నటువంటి కిలారి కోడెల రేట్లు అయితే ఈ విధంగా నడుస్తుంది. మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాం. చూస్తున్నారు కదా, మరి మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఏనా మీవేనా? ఏనా పళ్ళలో ఉన్నాయా? ఒకటి ఆరు పళ్ళు, ఒకటి కలిపిందా? ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.40.
1.40, 1,40,000, 1,40,000 చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. బాగుతున్నాయినా భరోసా సేద్యానికి గ్యారంటీనా?
బాగుతున్నాయి. గ్యారంటీ.
రైతులైనా వ్యాపారమా?
రైతులు.
ఎక్కడి నుంచి వచ్చారు? ఇందువాసి వాసస్సులు, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం. అట్లయితే నెంబర్ చెప్పండి మీది. 8341 90 63 లాస్ట్ 98. నేను అప్పుడప్పుడు వేసిండ్రా గిరక బండ్లో? గ్రామస్థాయిలో ఆడినా పందెంలో? ఓయ్, ఈ విధంగా కనిపిస్తుంది మనకు. రైట్, ఎవరికైనా నేరుగా మాట్లాడుకోవచ్చు. పట్టుకున్నాడా? నీవేనా? మీవేనా? పళ్ళు ఉన్నాయా? ఎన్ని పళ్ళు? రెండు కూడా ఆరు పళ్ళు ఉన్నాయి. కాడి రేటు
1,30,000.
1,30,000, 1,30,000 ప్లస్. మరి 1,30,000 చెప్తున్నారు. రెండు కూడా ఆరు పళ్ళలో ఉన్నాయంటే ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
పులికొండ.
పులికొండ వాసి, పత్తికొండ కదా మండలం, కర్నూలు జిల్లా. చెప్పండి మీది ఎక్కడ? బయటికి పోయినా?
మా వాడు.
కాని కానిలే ఉన్నిలే. పెద్ద అయినా మరి ఆయన నెంబర్ అయితే రాదట, బయటికి వెళ్ళినంట వారి సహోదరులు. ముందుకెళ్ళిపోదాం ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా, మరి బ్యాక్ సైడ్ వెనక భాగాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. కావాలనుకుని వీడియో కాల్ చేసుకుని చూపిస్తావా నువ్వు? వారిని పర్లేదా? ఈ విధంగా అనిపిస్తుంది. అంటే ఉండదే ఏనా పళ్ళుందా? అన్నీ కలిపింది. ఏం చెప్తున్నారు కోడి రేటు?
55.
55,000, 55,000గా చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి ఒకటే ఉంది, అలానే ముర్రలతో కూడా ఉంది, కాయలతో. యా పక్క వస్తుంది సేద్యంలో?
రెండు పక్కల.
రెండు పక్కల వస్తుంది. సేద్యానికైనా గిరక బండికి కూడా వస్తుంది?
ఇబ్బంది లేదు.
సేద్యానికి ఒకటే. ఎక్కడి నుంచి వచ్చారా మీరు?
పక్క కలగట్ల.
కలగట్ల వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
చెప్పు నంబర్ చెప్పురా. అయ్యా బుడకలు దీన్ని
96 18 56 11.
18 56 11.
లాస్ట్ 91. రైట్ ఫ్రెండ్స్, అలానే మరి దీని వెనక భాగాలు చూసుకుందాం. ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఏం చెప్తున్నారు కాడి ఇవి?
8 జతలు వచ్చింది.
మొత్తానికి 8 జతలు వచ్చినాయి. ఇవేం చెప్తున్నారు కాడి?
ఇది 1.15 చెప్పాము.
1.15, 1,15,000, 1,15,000 గాను. ఏమైనా పళ్ళు ఉన్నాయా?
ఇది రెండు పళ్ళు వేసింది, పళ్ళు వేసింది, పాల పళ్ళు ఇది.
ఎడం పక్క పాల పళ్ళలోనే ఉందా? సైజు ఉన్న దూడ కనిపిస్తుంది మీకు. కేవలం పాల పళ్ళలో ఉందట. ఎంతంటే రేటు?
1.15.
1.15. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కంపాడు.
కంపాడు వాసెస్.
63 05 37 400 2.
63 05 37 400 last 2.
చూడు చిన్న రామచిలకలో.
రామ్జీలకు లాంటివి అవుతుందా?
రామచిలకలో 1.10 చెప్పాము తమ్మ.
ఏం చెప్తున్నారు మరి కాడి? 1.10, 1,10,000.
2 లక్షల 90 కడతారు.
మన ఇక్కడ అడుగుతున్నారా?
88కి ఇంకా పనులు
88కి అడుగుతున్నారు అప్పుడే. ఆహాహా. మరి ఎంత ఇస్తారు ఫైనల్ అయితే?
పైన 90 పైన తీసాం, మాట్లాడుకోవచ్చు.
90 పైన అటు ఇటు వస్తే మాట్లాడుకోవచ్చు. రైట్. మన కంపాడు వాసెస్లు కొండంత తాత గారు కనిపిస్తున్నాయి మీకు. 95కి అయితే ఇస్తారు. రైట్.
వదిలేసిలేముగా.
నమస్కారం నరసప్పన్న గారు.
నమస్తే అన్న.
ఎన్ని జతలు వచ్చినాయి ఈ వారం?
10 జతలు వచ్చామన్నా.
మొత్తానికి 10 జతలు వచ్చినాయి. అన్ని పళ్ళు వరుస ఉన్నాయి?
అన్ని పళ్ళు ఎక్కువ.
పాల పళ్ళు ఏమన్నా 2 పళ్ళు కూడా ఉన్నాయా?
రెండు పళ్ళు ఉండవు.
2 పళ్ళు ఉన్నాయి. పోయినా ఏమన్నా?
పోయా.
ప్రస్తుతానికి కాడే రేట్ ఏం చెప్తున్నారు?
ఇవి 1.30 చెప్తాను.
1.30, 1,30,000. ఏమన్నా పళ్ళు ఉన్నాయా?
ఇంకా పళ్ళు వేయలేదు ఇంకా.
రెండు కూడా పాల పళ్ళలో హెవీ బిగ్ సైజులో ఉన్నటువంటి కదా మన కాడి. సాగినా అయినా దూడలేవి?
సాగేమన్నా.
ఎద్దుల బండి గుంటకలు అన్నీ పోతుంటాయా?
అన్నీ.
ఎవరైనా రైతులు ఇంటి కట్టుకోసం మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మా మీ బాపురం కంపాడు.
కంపాడు వాసస్సులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. మనకు అన్న వాళ్ళ గురించి మనకు తెలిసిన విషయం కదా.
96 76 44 59 22.
96 76 44 59 లాస్ట్ 22. ఈ కనిపిస్తున్న మన చేతులు మొత్తం మీవేనే?
ఇవన్నీ చూడు ఇట్లా కర్ణ.
రైట్. ఇవేం చెప్తున్నారు కాడి?
ఇవా 88 చెప్పిన.
88,000, 88 గాను. ఏమైనా పళ్ళు ఉన్నాయా?
ఆడో జత 1.30కి ఎంత? 1.30.
ఇక్కడ పైన 1.30 ఎట్లా అమ్మినారట. పెద్ద సైజు దూడలు, వాటిని కూడా చూద్దాం. ఇవేం చెప్తున్నారు కాడి?
1,05,000.
1.10, 1,10,000, 1,10,000 కన్నా చెప్తున్నారు.
మంచి హుసేన్.
మీ పేరు పెద్దయినా?
కాదన్న.
కాజానా. ఎక్కడి నుంచి వచ్చారు?
కంపాడు.
కంపాడు. ఏం చెప్తున్నారు కాడి ఇవి?
1.45 చెప్పామా.
ఏనా పళ్ళు?
రెండు బండ్లు.
రెండు కూడా రెండు పళ్ళు. 1,45,000గా చెప్తున్నారు, 1,45,000గా. ఎట్లా?
గెలిం కట్టుకున్నాక డబ్బులు.
రైట్. నరసప్ప అన్న నెంబర్ ఇచ్చాడు కదా, వారి సంబంధించిన మొత్తం దూడలేవి. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. ఈ వారం మరి పెద్దగైతే ఏం రాలేదని చెప్పుకోవచ్చు, అమావాస్య కారణంగా అనుకుంటా. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.
దీన్ని దగ్గర.